హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మనం పోచంపాడ్ ప్రాజెక్ట్ అండి, గోదావరి నది. ఇదంతా ప్రాజెక్ట్ వాటర్ మొత్తం. ఇదంతా గో బాసర్ గోదావరి అండి. మనం గోదావరి నది ఇక్కడ గుళ్ళు చూడండి. ఇది ఎక్కడంటే ఫ్రెండ్, ఇది వచ్చేసి మన హలో కొండూరు అండి, సిహెచ్ కొండూరు, సిహెచ్ కొండూరు. ఇక్కడ శివాలయం ఉంటుందండి. శివాలయం, ఈ శివాలయం మొత్తం మునిగిపోతుందండి, ఏముండదు. కొద్దిగా శిఖరం అనేది కనిపిస్తుంది, కొద్దిగా పైనది ఒక మూడు ఫీట్లు కనిపిస్తుంది. ఇంకా వాటర్ ఫ్లో ఉంది ఇప్పుడు చూడండి, ఇంకా వాటర్ ఫ్లో ఫుల్ జరుగుతుంది, వస్తూనే ఉన్నాయి ఇంకా. ఇది పైకి వెళ్ళి బాసర్ నుంచి వచ్చేది. ఇది ఇది ఇక్కడ పోచంపాడు అండి, పోచంపాడు. మా మిత్రుల ఫ్రెండ్స్తో కలిసి మేము దర్శనం చేసుకుని వస్తున్నాం. వచ్చేటప్పుడు ఈ నది చూసామండి. నది ప్రవాహం ఎక్కువ ఉంది, ఫుల్ వారుతుందండి. చూడండి, ఇది వర్షాలు లేవు వర్షాలు లేవు అన్నారు కదా, ఎన్ని కావాలంటే అన్ని వర్షాలు. చూసుకోండి, ఇంకా కొద్దిగా ఉంది, ఇది మునిగిపోయేది. మా ఫ్రెండ్స్తో కలిసి మేము సారంగపూర్ హనుమాన్ మందిర్ దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు చూద్దామని చూసేవరకంటే ఈ బ్రిడ్జి మీదకి వెళ్ళి వాటర్ వస్తున్నాయండి, ఫుల్ వాటరు, ఫుల్ ఫ్లో ఉంది.
అట్టలే కోపం అది
హాయ్ ఫ్రెండ్, బాయ్. అందరు బాయ్ చేయండి.
మరి సీన్ ఇప్పుడు
Bye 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 bye.